నమస్తే, నేను మీ సతీష్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఇరుకున పెడదామన్న ప్రయత్నాల్లో జగన్మోహన్ రెడ్డి ఇరకాటంలో పడ్డాడు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. మరి ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఇరుకున పెడదామనేటువంటి ప్రయత్నం చేశారు, మరి ఏ విధంగా ఆయనే ఇరకాటంలో పడ్డారు, ఇవే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా చూస్తున్నాం మనం ఏదైతే తెలంగాణ ప్రభుత్వాన్ని, అంటే తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇరుకున పెడదాము అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ జగన్మోహన్ రెడ్డి తనకి తానే సెల్ఫ్ గోల్గా, అంటే ఆయనే ఇరకాటంలో పడ్డాడు అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. ఏంటి సార్ దీనికి సంబంధించి అసలు పూర్తి వివరాలు?
ఇది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల్ని కాపాడాలి, అది ఆయన ప్రథమ కర్తవ్యంగా ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నంతకాలం తెలంగాణ ప్రయోజనాలను ఎట్ట కాపాడాలా అని ఆలోచించాడు. మొత్తం అసలు కేసీఆర్ మీద ఈగ వాలనివ్వల. కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ కూడా వాళ్ళిద్దరూ అసలు అవిభాజ్య కవలల్లాగా ప్రవర్తించారు. అంటే ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు సహకరించుకోవడం, జగన్మోహన్ రెడ్డి అక్కడ amaravati ని నాశనం చేయటం, కేసీఆర్ ఇక్కడ హైదరాబాద్ని పెంచుకోవటం, అక్కడ రియల్ ఎస్టేట్ కంపెనీలు అన్ని తరిమేయటం, ఇక్కడ రియల్ ఎస్టేట్ కంపెనీలను పెంచుకోవటం, ఈ విధంగా సఖ్యత నడిచింది బాగా. ఎప్పుడైతే కేసీఆర్ గవర్నమెంట్ పోయిందో ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చేసింది. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిన దగ్గర నుంచి కూడా రేవంత్ రెడ్డి ఏం చేశాడు, షర్మిలని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో పీసీసీ అధ్యక్షురాలుగా పెట్టించేశాడు. షర్మిల ప్రతిరోజు జగన్ని తిడుతూ ఉన్నది. మొత్తం కాంగ్రెస్ని అక్కడ బలోపేతం చేయడానికి రేవంత్ రెడ్డి శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాడు. రాబోయే లోక్సభ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో నేను ప్రచారం కూడా చేస్తానని డిక్లేర్ చేశాడు రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ వెళ్ళి. ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎట్లా ఎదుర్కోవాలి, రేవంత్ రెడ్డిని ఎట్లా ఇరకాటంలో పెట్టాలి అని జగన్మోహన్ రెడ్డి ఒక మాస్టర్ ప్లాన్ వేశాను అని అనుకున్నాడు. ఆ మా అదేంటంటే ఇక్కడ జరిగింది ఏంటంటే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి విద్యుత్ బకాయిలు కొన్ని రావాలి. అవి ఎంత అంటే ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయల విద్యుత్ బకాయిలు తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇవ్వాలి. ఇది ఇవ్వాల్సింది ఎప్పుడు? కొత్తగా ఇప్పుడు కాదు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన సమయంలో అక్కడ తెలంగాణకి కొంత కరెంటు అవసరాలు ఎక్కువైతే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఆంధ్రప్రదేశ్ దగ్గర సర్ప్లస్ పవర్ ఉంది, సో ఆంధ్రప్రదేశ్ దగ్గర ఉన్న సర్ప్లస్ పవర్ని తెలంగాణకి పంపించండి అని చెప్పింది. పంపించండి అని చెబితే వాళ్ళు పంపించారు. అప్పుడు ఉన్న chandrababu naidu ప్రభుత్వం తెలంగాణకి మిగులు కరెంటు, అక్కడ మిగులు కరెంటు ఉంది, ఆ కరెంటుని పంపించారు. పంపించినప్పుడు ఇదంతా కూడా మొత్తం ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయల బిల్లు అయింది. ఈ బిల్లు ఇవ్వాలి. ఈ బిల్లు ఇవ్వాలంటే కేసీఆర్ అటు ఇటు మీనమేషాలు లెక్క పెట్టాడు. ఆ తర్వాత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది. chandrababu naidu ప్రభుత్వం దిగిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేసీఆర్ తోటి ఉన్న సాన్నిహిత్యంతో ఈ ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు అడగటం మానేశాడు. అడగలే. ఒకసారి ఎప్పుడో ఒక ఉత్తరం రాస్తే వీళ్ళు ఆ లెటర్ని ఆధారంగా తెలంగాణ ప్రభుత్వం, అంటే అప్పట్లో కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందంటే దీని మీద కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు వెళ్ళింది, అది విషయం కోర్టులో ఉన్నది. కోర్టులో ఉన్నప్పుడు ఉన్నది విషయం కోర్టులో ఉందనే విషయం మరి తెలంగాణ గవర్నమెంట్కి అయితే తెలుసు. ఆ విషయం మరి జగన్మోహన్ రెడ్డి మర్చిపోయాడో లేదు ఇక్కడ రేవంత్ రెడ్డిని కార్నర్లోకి పుష్ చేద్దాము అని అనుకున్నాడో, అక్కడ రాజకీయాలు అంటే వేడెక్కినాయి కదా, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చాలా వేడిగా ఉన్నాయి కదా, లేదు లేదు నేను తెలంగాణ ప్రభుత్వం నుంచి నాకు రావాల్సిన హక్కుని నేను తెచ్చుకుంటున్నాను అని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక రకమైన సందేశం ఇద్దామనుకున్నాడో ఏమనుకున్నాడో ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి ఆ ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయల్ని అడుగుతున్నాడు. ఏంటి ఇందులో ప్రధానమైన కారణం, ప్రధానమైన విషయం, ప్రధానమైన అంశం ఏంటి అంటే ఈ ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయలని అడిగి రేవంత్ రెడ్డిని ఇరకాటంలో పెడదాము అనేది ఆయన ప్లాన్. ఇన్ని రోజులు కేసీఆర్ ఇక్కడ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉన్నాడు. తెలంగాణ గవర్నమెంట్ని అడిగింది లేదు. తెలంగాణ గవర్నమెంట్ కోర్టుకి వెళ్తుంటే అన్నా ఎందుకన్నా కోర్టుకి వెళ్ళటం ఎందుకన్నా, ఇది మనిద్దరి మధ్య సమస్య కదా, నువ్వు నేను అన్నదమ్ములం కదా, కోర్టుకి వెళ్ళొద్దులే, నువ్వు డబ్బులు ఇవ్వబోతే ఇవ్వబోయావు అనన్నా చెప్పాలి కదా, కోర్టుకి వెళ్లకుండా ఆపాలి కదా కోర్టుకి. ఓకే, ఇప్పుడు తెలంగాణలో సెక్రటేరియట్లో సిక్స్టీ పర్సెంట్ ఆంధ్రాకు ఉంది, ఫార్టీ పర్సెంట్ తెలంగాణకు ఉంది, sixty forty something fifty eight forty two percentage లెవెల్లో ఆంధ్రాకు ఉన్నది.
Fifty eight forty two
ఆంధ్రాకు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే వచ్చేసి కాగితం మీద రాసి ఇచ్చేసాడు కేసీఆర్కి. ఎట్లా ఇస్తావు?
ఐదేళ్ళ టైం మనకి ఇంకా ఉండంగా.
ఇంకా ఉండంగా కూడా టైం సమయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన హైదరాబాదుని ఉమ్మడి రాజధానిగా వాడుకోవచ్చు, ఇంకొక ఐదేళ్ళు వాడుకోవచ్చు అని సమయం ఉండంగానే నువ్వు ఎట్లా రాసి ఇచ్చావు? జగన్మోహన్ రెడ్డి ఆ పనులన్నీ చేసేసాడు. ఇప్పుడు అది రాసి ఇవ్వబోయే ముందరన్నా నువ్వు నాకు ఏడు వేల రెండు వందల ముప్పై కోట్లు ఇవ్వాలి, ఆ విద్యుత్ బకాయిలు ఇచ్చేసేయి, అప్పుడు నీకు ఈ భవనాలు రాసిస్తానన్న అనాలి కదా. సెక్రటేరియట్లో ఉన్న పార్ట్ వదిలేశాడు, ఆర్టీసీ ఆస్తులు వదిలేశాడు, అసలు ఈ ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన ఆస్తులన్నీ వదిలేశాడు.
అందులో షేర్ అది వదిలేశాడు. ఆ తెలంగాణ దీంట్లో ఉన్న భూభాగంలో ఉన్న ఆస్తుల మీద హక్కులు వదిలేశాడు. అన్ని రకాల పనులు చేసి ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డిని ఇరకాటంలో పెడదాము అన్న ఉద్దేశంతో నిన్న ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి ఈ ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు మాకు తెలంగాణ నుంచి రావాలి, ఆ డబ్బులు మీరు రేవంత్ రెడ్డితో చెప్పి మాకు ఇప్పించండి అని అడుగుతున్నాడు. అందరూ ఢిల్లీలో ఉన్న వాళ్ళందరూ, ఢిల్లీలో ఉన్నవాళ్ళు, తెలంగాణలో ఉన్నవాళ్ళు, ఆంధ్రాలో ఉన్న వాళ్ళు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు చూసి నవ్వుకుంటున్నారు. అంతకుముందు కేసీఆర్కి ఏమో తల వంచేసి, తల కాదు తెల్ల తల మెడ అన్నీ వంచేసావు. రేవంత్ రెడ్డితోటేమో నువ్వు పోరాటం చేస్తున్నట్టు ఫోజు కొడుతున్నావు. ఈ విధమైన తాపత్రయం ఎందుకు నీకు? నువ్వు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఇంకా ఉన్నావు కదా, రేపొద్దున ఎలక్షన్లో ఏమవుతుందో నీ భవిష్యత్తు ఏంటో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్ణయిస్తారు. ఇప్పటికైతే నువ్వు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రివే కదా, నువ్వు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను కాపాడాలి కదా. నువ్వు నీ నీకు ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయల విద్యుత్ బకాయిలు నీకు రావాల్సి ఉంటే తెలంగాణ నుంచి, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం నువ్వు ఏమి అడగకుండా, అసలు ఎటువంటి ప్రయత్నము చేయకుండా, తెలంగాణ ప్రభుత్వం కోర్టుకు వెళ్తుంటే చూస్తూ ఊరుకొని ఈ విధమైన పనులన్నీ చేసి ఇప్పుడు వెళ్ళి ప్రైమ్ మినిస్టర్కి ఒక వినతి పత్రం ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి మీద. రా అంటే అంటే దా ఉద్దేశం ఏంటి అంటే, ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో నెట్టడానికి నరేంద్ర మోడీకి ఒక పెద్ద అస్త్రాన్ని ఇస్తున్నాను అనుకున్నాడు రే ఈయన జగన్మోహన్ రెడ్డి. కానీ అది కోర్టులో ఉన్న విషయం ఢిల్లీలో అందరికీ తెలుసు, తెలంగాణలో అందరికీ తెలుసు, ఆంధ్రాలో కూడా అందరికీ తెలుసు. ఇవి ఇటువంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అపరిపక్వ రాజకీయాలు. కోర్టులో, సుప్రీంకోర్టులో కేసు ఉన్నప్పుడు నరేంద్ర మోడీ ఏం చేస్తాడు? అసలు నువ్వు కోర్టుకు వెళ్లకుండా కేసీఆర్ని ఆపాలి. నీ అన్నే కదా, నీ సొంత అన్నే కదా. మొన్న కూడా వచ్చి కాలు ఆయనకి తుంటి జారినప్పుడు పరామర్శించిపోయినావు కదా మూడు నెలల తర్వాత ఇప్పుడు. మరి నువ్వు అంత క్లోజ్ బాండేజ్ ఉన్నది నీకు కేసీఆర్ తోటి, కేసీఆర్ కోర్టుకు వెళ్లకుండా ఎందుకు ఆపలేకపోయావు? ఇది నీ విఫల వైఫల్యం కాదా? నీవు అసలు ఆస్తులన్నీ అన్కండిషనల్గా, అవన్నీ నీ ఆస్తులు కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆస్తులు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆస్తులని అన్కండిషనల్గా నువ్వు కేసీఆర్కి ఎందుకు ఇచ్చావు? ఇవన్నీ చాలా రోజులు అయిపోయింది కదా, అందరూ మర్చిపోయి ఉంటారులే. మనం ఇప్పుడు వెళ్ళి రేవంత్ రెడ్డికి ఏదైనా ఫిట్టింగ్ పెడదాం అని ఆలోచన చేస్తే ఆ మాత్రం సమాధానం ఇచ్చుకోలేడు రేవంత్ రెడ్డి. ఇస్తాడు, ఒక ఇష్యూ కోర్టులో ఉంది. నరేంద్ర మోడీ కూడా ఇప్పుడు చేసే పరిస్థితి ఏం లేదు. కోర్టు డిసైడ్ చేయాలి. కోర్టు డిసైడ్ చేసిన తర్వాత ఆ కోర్టు డెసిషన్ ఎట్లా ఉంటుందో చూసిన తర్వాత దాని మీద తెలంగాణ ప్రభుత్వం ఎట్లా రియాక్ట్ అవుతుందో చూస్తే తప్ప కేంద్రం ఏమీ చెప్పలేదు. ఇటువంటి పరిస్థితులు ఉండగా జగన్మోహన్ రెడ్డి కొన్ని రాజకీయ కారణాలు, అన్ని రాజకీయ కారణాలే. జగన్మోహన్ రెడ్డి ఏ పని చేసినా కానీ దాని వెనక ఏదో ఒక రాజకీయ కుట్రకోణం లేకుండా ఏది ఉండట్లేదు. అందుకని ఏదో పెద్ద ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలని తాను కాపాడుతున్నట్టు తాకట్టు పెట్టిందే ఆయన. మొత్తం తెలంగాణ తెలంగాణ ప్రభుత్వానికి, అంటే తెలంగాణ ప్రభుత్వానికి కూడా కాదు, కేసీఆర్కి వ్యక్తిగతంగా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను తాకట్టు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ కొత్త డ్రామా మొదలు పెట్టడం మీద అందరూ కూడా నవ్వుకుంటున్నారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే అధికారంలో ఉన్నంతకాలం కూడా, అంటే కేసీఆర్ అధికారంలో ఉన్నంతకాలం ఆయనతో కలిసి ఆడాల్సినటువంటి రాజకీయ దొంగాట్లన్నీ కూడా ఆడి ఈ రోజున కేసీఆర్ ప్రభుత్వం గద్దె దిగిపోయి రేవంత్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి రాజకీయ ప్రయోజనాల కోసం రేవంత్ రెడ్డిని ఏదో ఇరకాటంలో పెడదాం అనుకుని తన అపరిపక్వ రాజకీయంతో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున తెలుగు ప్రజల ముందే కాదు, ఈ రోజున ఢిల్లీ స్థాయిలో కూడా నవ్వుల పాలవుతున్నాడు అన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.